ఏపీలో మూడు కొత్త జిల్లాలు అవతరించనున్నాయి. రాష్ట్రంలో కొత్తగా మూడు జిల్లాల ఏర్పాటుకు ఆమోదం తెలిపారు సీఎం చంద్రబాబు. కొత్తగా మార్కాపురం, మదనపల్లె, రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. మంత్రుల కమిటీ ఇచ్చిన నివేదికపై సమీక్షించి మార్పులు చేర్పులకు ఆమోదం తెలిపారు. కొత్తగా ఐదు రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేసేందుకు సీఎం అంగీకారం తెలిపారు. అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి, ప్రకాశం జిల్లాలో అద్దంకి, కొత్తగా ఏర్పాటయ్యే మదనపల్లి జిల్లాలో పీలేరు, నంద్యాల జిల్లాలో బనగానపల్లె, శ్రీ సత్యసాయి జిల్లాలో మడకశిరలను రెవెన్యూ డివిజన్లుగా ఏర్పాటు చేయనున్నారు. కర్నూలు జిల్లాలోని ఆదోని మండలాన్ని విభజించి కొత్తగా పెద్ద హరివనం మండలం ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఏపీలో మూడు కొత్త జిల్లాలు అవతరించనున్నాయి. రాష్ట్రంలో కొత్తగా మూడు జిల్లాల ఏర్పాటుకు ఆమోదం తెలిపారు సీఎం చంద్రబాబు. కొత్తగా మార్కాపురం, మదనపల్లె, రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. మంత్రుల కమిటీ ఇచ్చిన నివేదికపై సమీక్షించి మార్పులు చేర్పులకు ఆమోదం తెలిపారు. కొత్తగా ఐదు రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేసేందుకు సీఎం అంగీకారం తెలిపారు. అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి, ప్రకాశం జిల్లాలో అద్దంకి, కొత్తగా ఏర్పాటయ్యే మదనపల్లి జిల్లాలో పీలేరు, నంద్యాల జిల్లాలో బనగానపల్లె, శ్రీ సత్యసాయి జిల్లాలో మడకశిరలను రెవెన్యూ డివిజన్లుగా ఏర్పాటు చేయనున్నారు. కర్నూలు జిల్లాలోని ఆదోని మండలాన్ని విభజించి కొత్తగా పెద్ద హరివనం మండలం ఏర్పాటు చేయాలని నిర్ణయించారు.